Welcome to SK8 News.
Medchal Malkajgiri జిల్లా, కాప్రా మండలం, జవహర్ నగర్ మునిసిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నంబర్ 1006లో గత 5 రోజులుగా నిర్మాణం జరుగుతున్నదని సమాచారం. ఈ నిర్మాణం సరైన అనుమతులతోనే జరుగుతుందా లేక అక్రమమా అన్నదానిపై స్థానిక ప్రజల్లో అయోమయం నెలకొంది. స్థానిక రెవెన్యూ యంత్రాంగం దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, లేవనెత్తిన సందేహాలకు సమాధానం లేదు. ఇది తెలిసి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా లేక అధికారులకు సమాచారం చేరలేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిర్మాణంపై హైడ్రా దృష్టి పెట్టాలని, తక్షణ చర్యలు తీసుకోవాలని జవహర్ నగర్ మాజీ సైనిక సంఘం కమిటీ సభ్యులు అధికారులను కోరుతున్నారు. వారు చేసిన విజ్ఞప్తికి స్పందన ఇచ్చే వరకు ప్రజల్లో ఆందోళన కొనసాగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.